క్యాంపు కార్యాలయంలో రవాణా శాఖ మంత్రి పొన్న ప్రభాకర్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కేటీఆర్ మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు అంటున్నారు అంటే బీజేపీకి ఓటు వేయు అంటున్నారు బీజేపీకి దోస్తి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీయే కదా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కి అవగాహన ఉందో లేదో తెలియడం లేదు ఎందుకంటే పదే పదే కేటీఆర్ అక్కరకు రాని ఆరోపణలు తరచూ కాంగ్రెస్ పార్టీ మీద చేయడం చూస్తున్నారు కేటీఆర్ గత పది సంవత్సరాల మీ ప్రభుత్వ పాలనలో బీజేపీ పార్టీకి తెలంగాణలో అండదండలు అందించి తెలంగాణ ద్రోహులు మీరు కాదా కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్పొరేటర్లు మాజీ కార్పొరేటర్లు వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు రాజూరా కాన్సెన్సీకి సంబంధించి పోతూ పోతూ గౌరవ శాసనసభ్యులు రామగుండం గారి దగ్గర రావడం జరిగింది తప్పకుండా మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుంది కాంగ్రెస్ అలయన్స్ ప్రభుత్వం ఏర్పడతా ఉంది అది భరిత టిఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఈ రాష్ట్రంలో ఒకరికి ఒకరు కలిసి ఇద్దరూ కాంగ్రెస్ పార్టీని విమర్శించే పనిచేస్తూ ఉన్నారు వాస్తవంగా మహారాష్ట్రలో కాంగ్రెస్ కాంగ్రెస్ పక్షాలకు సంబంధించినటువంటి విజయంకు సంబంధించి స్పష్టమైనటువంటి సంకేతాలు రాగానే తెలంగాణ బీజేపీ నాయకత్వంకు డైవర్షన్ పాలిటిక్స్ కింద కూసి నిద్రాను పెట్టినారు దాని తర్వాత మీరు గమనించి కేటీఆర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ కోటేయద్దు అంటే వాళ్ళు సహజంగా బీజేపీ కోటేమని చెప్తున్నట్టే మహారాష్ట్రలో కాంగ్రెస్ కోటయ్యండి ఏమనంటూ బీజేపీ కోటేమని చెప్తున్నట్టే అంటూనే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి రక్షణ కవచంగా నిలిచిందని కేటీఆర్ అంటాడు బండి సంజయ్ గారు అంటారు కేటీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంది వాళ్ళు కాంగ్రెస్కు రక్షణ నిలుస్తున్నారు అని అసలు వాస్తవం చూస్తే గత పది సంవత్సరాలుగా వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలుగా ఢిల్లీలో దోస్తూ గల్లీలో కుస్తీ చేసినటువంటి పార్టీలు అవి రెండు మేము టీఆర్ఎస్ మీద తెలంగాణలో గెలిచినాము మేము జాతీయ స్థాయిలో బీజేపీతోటి మొట్టమొదటి బద్ద వ్యతిరేక సిద్ధాంతపరమైనటువంటి వ్యతిరేక పార్టీ బీజేపీ జీవితంలో ఇంకేదైనా రాజకీయ పార్టీతో కలుస్తాం కావచ్చు కానీ భారతీయ జనతా పార్టీ జనాలి ఆ వాసన ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీని దరిదాపులో ఊహించలేనటువంటి యథార్థం వాస్తవం అని దాన్ని కూడా ఒకరిద్దరిలాగా ఏదో భారతీయ జనతా పార్టీ నాయకులు మాకు ఏదో కౌచం లాగా నిలుసుంటారు అంటే దానికి అర్థరహితం ఒక్కనే టీఆర్ఎస్ పార్టీ మీదనే ఎన్నికల మా ప్రధాన డ్రైవర్ ఎవరు శాసనసభల ప్రధాన ప్రతిపక్షం ఎవరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళతో మేము ఎట్లా దానికి కలిసి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది ఇది ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు ఇద్దరు మాటలు చూసి ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీగా అన్ని పార్లమెంటు బిల్లుల్లో సపోర్ట్ చేసిన టీఆర్ఎస్ పార్టీ ఇంక్లూడింగ్ రైతు వ్యతిరేక కట్టాలు కావచ్చు బిల్లులకు సంబంధించి నోటుబందీ కావచ్చు లేకపోతే జీహెచ్ కావచ్చు రకరకాల రాష్ట్రపతి ఎన్నికలు ఉపరాష్ట్రపతి ఎన్నికలతో సహా ప్రతి పార్లమెంట్లో జరిగే ప్రొసీడింగ్ కు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి పార్టీ టిఆర్ఎస్ పదేళ్లు వాళ్ళ అవినీతి రక్షించుకోవడానికి కేంద్రంతో అనేక సత్సంబంధాలు నెలకొల్పుతున్నటువంటి పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఇన్ని తప్పులు జరిగినాయి జైలు కొంపుతాం అవినీతికి నిలయమైంది ఏటీఎం అయింది కాళేశ్వరం అని చెప్తున్నటువంటి బీజేపీ పార్టీ పదేళ్ళల్లా ఇవ్వాలి జైలు వస్తారు అవ జైలు కోతారు అన్నటువంటి వాళ్ళు ఎందుకు జైలుకు కొంపలే ఎందుకు అరెక్ట్ చేయలే ఎందుకు చర్యలు తీసుకోలేదని అడుగుతాను మీరు కేంద్రంలోనే కదా అధికారంలో ఉన్నది పదిహేళ్ళు వాళ్ళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఇది ఏటీఎం మారిపోయింది తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరంలో తదితరులు ఉన్నారు ఇది వచ్చిన తర్వాత ఎంక్వైరీ కమిషన్ ఇచ్చినాం దాని విచారణ జరుగుతూ ఉంది కూడా అనేక రకాల కరప్షన్స్ బయటకు తెస్తా ఉన్నాయి ఇవన్నీ చూసి భయపడి బీజేపీ చరణ్ కోడితే బీజేపీ టీఆర్ఎస్ కలిపి తెలంగాణ ప్రభుత్వాన్ని బలహీనం చేయాలని ఎన్నికైన నెల రోజుల్లో చెప్పారు ఈ ప్రభుత్వం కూలిపోతుందని ఇద్దరు పార్టీలోనూ ఒకరి మ్యూజిక్ అయితే ఒకరి పాట ఇంకొకరు పాట పాడితే ఇంకొకరు మ్యూజిక్ ఆడతారు ఇద్దరు కూడా సేమ్ ఒకటే టోన్ ఒకటే వాణి ఒకటే బాణి ఇది ప్రజలు అర్థం చేసుకుంటారు ఏదేమైనా ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చి ప్రజా విజయోత్సవాల పేరు మీద రేపు పంతొమ్మిది నాడు వరంగల్లో మహిళా చైతన్య సదస్సు ఇందిరా మహిళా సదస్సు పేరు మీద ఒక గొప్ప సదస్సు నిర్వహిస్తాను అది ప్రభుత్వము అనేక రకాలు తీసుకున్న కార్యక్రమాలు ఇలా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కావచ్చు లేదా రెండు వందల యూనిట్ల ఫ్రీ కావచ్చు ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు ఆరోగ్యశ్రీ కావచ్చు ఇందిరా మిల్ల ఎంపిక ప్రక్రియ కావచ్చు రైతు రుణమాఫీ కావచ్చు అనేక కార్యక్రమాలు తీసుకున్నాం ఆర్థిక పరంగా మిగులు బడ్జెట్తో ఇచ్చిన రాష్ట్రాన్ని ఏడున్నర లక్షల కోట్ల అప్పుతో ఇచ్చినప్పటికీ కూడా మరి ఒక పరిపాలనా దక్షతతో ఇవన్నీ కూడా అధిగమించి ముందుకు పోయి ఒకటో తారీఖు జీతాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటూ కొత్త కార్యక్రమాలను చేపడుతూ ముందుకు పోతాను ఆ యొక్క విజయోత్సవాల్లో కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా పాల్గొనాలి రాబోయే క్షేత్ర స్థాయిలో కూడా పార్టీని పటిష్టతం చేయడం కూడా పేర్లర్గా ప్రభుత్వ కార్యక్రమాలు కూడా వాళ్ళందరినీ వాగతం చేస్తాం